విశాఖలో గూగుల్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం అంటే గూగుల్ అనేటువంటిది ప్రపంచంలో ఒక దిగ్గజ సంస్థ. IT రంగంలో కానీ, డిజిటల్ రంగంలో కానీ, ఏఐ రంగంలో కానీ ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కొత్త రాష్ట్రం గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అన్ని రకాల పెట్టుబడులు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈ 16 నెలల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి అందులో ఆంధ్ర రాష్ట్రంలో ఒకవైపు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో గూగుల్, ఇవి రెండు కూడా గేమ్ చేంజర్లు కాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి దోహదపడేటువంటి అనేక పరిశ్రమలు సీఎం చంద్రబాబు నాయుడు గారి అనుభవం కానీ, ఆయనకు ఉండేటువంటి ఆ విజన్ కానీ, ఇన్వెస్టర్స్ the data సెంటర్స్కి అయితే పెద్ద ఎత్తున పవర్ వినియోగం ఉంది. సో అలాగే భూ కేటాయింపుల్లో కానీ ఇలాంటివన్నీ కూడా సింప్లిఫై చేస్తూ ఈరోజు కొత్త పాలసీస్ తీసుకు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అన్ని అనుమతులు త్వరితగతిని ఇచ్చేటువంటి క్రమంలో ఈరోజు వాళ్ళందరూ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం పరిశ్రమలో రావాలంటే ఒక అనుకూలమైనటువంటి వాతావరణం, ఒక సమర్థవంతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి ఈరోజు గూగుల్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, టీసీఎస్ అయితే వాళ్ళ కార్యకలాపాలు కూడా ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో గత 5 ఏళ్ళు అయితే ఎన్ని అయితే పరిశ్రమలు వచ్చాయో దానికి రెట్టింపు ఈ 16 నెలల్లో మనకి ఇన్వెస్టర్స్ వచ్చారు. అది కేవలం ఈ అనుభవం వల్ల, మన ఎఫర్ట్స్ వల్ల సాధ్యపడింది. సుమారు 16 నెలల్లో రాష్ట్రానికి 11 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. దీని ద్వారా 9 లక్షల ఉద్యోగాలు కలుగుతున్నాయనేటువంటిది ఈరోజు అందరికీ తెలిసిన విషయం. నిన్న లోకేష్ గారి మాటల్లో కూడా, నిన్న ఒక రివ్యూ కలెక్టర్ ఆఫీస్లో ఐఏఎస్ ఆఫీసర్తో కూర్చున్నప్పుడు 5 లక్షల మంది ఉద్యోగాల అవకాశాలు త్వరలో రాబోతాయి ఈ రంగంలో. ఈరోజు గూగుల్ కానీ ఇట్లా ఇన్స్టిట్యూట్స్ అన్నీ పెట్టడం వల్ల వచ్చే కాలంలో 5 లక్షల ఉద్యోగాలు వస్తే ఎక్కడికక్కడ ఇప్పుడే ఆ రోడ్స్ కానీ, ఆ ప్లాన్స్ కానీ మనం ఎక్కడైతే నివాసాలు వస్తాయో వాటన్నిటికీ తగ్గట్టుగా కనుక ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోకపోతే ఒక పూణే మాదిరిగానో లేకపోతే ఇతరత్ర కొన్ని నగరాలు ఒక అనుభవంతో ఉన్నటువంటి నగరాల్లో ఏదైతే ట్రాఫిక్ సమస్య ఉందో ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి అని చెప్పి ఈ 5 జిల్లాల కలెక్టర్లని పిలవటం, దాని ప్రణాళికలు సిద్ధం చేసుకోమని చెప్పడం, మాస్టర్ ప్లాన్స్ రోడ్స్ కానీ ఎయిర్పోర్ట్ రోడ్స్ కానీ ఈ సంస్థలు వచ్చేటువంటి ఎక్కడైతే ల్యాండ్ బ్యాంక్స్ ఉంటాయో ఆ ల్యాండ్ పార్సెల్స్ ఫ్యూచర్లో మనం ఎక్కడైతే ఇవ్వబోతున్నామో అక్కడికి యాక్సెస్ ఏ రకంగా ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలనేటువంటిది ఒక చాలా ప్రణాళికతంగా వారు వాళ్ళందరికీ ఒక డైరెక్షన్ ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది. ఒక కాన్ఫిడెన్స్ ఇప్పుడు యువతలో క్రియేట్ అయింది. ఈరోజు పెద్ద సంస్థలో నిన్న కూడా నాకు చాలా కాల్స్ వచ్చినాయి. సిఫీ డేటా సెంటర్ కావచ్చు, రేపు గూగుల్ గురించి ఈరోజు భూములు కేటాయింపు జరుగుతుంది. ఇట్లాంటి సంస్థల గురించి డిస్కస్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉండే యువతలో కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్. మన పిల్లలు కావచ్చు, మన దేశంలో ఉండేటువంటి యువత కావచ్చు, బయట రాష్ట్రాల్లో బయట దేశాల్లో ఎంప్లాయ్మెంట్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్రంలో ఇట్లాంటి దిగ్గజ సంస్థలు వస్తున్నాయి అనగానే వాళ్ళలో కూడా ఒక కాన్ఫిడెన్స్ పెరిగి చదువుతున్న వాళ్ళలో కూడా రేపు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మనకి ఈ సంస్థలన్నీ వస్తున్నాయి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేటువంటి భావం ఈరోజు కలుగుతుంది. ఒక కాన్ఫిడెన్స్ వెళ్ళే విధంగా ఈరోజు యువతలో ఈ నిర్ణయాలు జరగడం ఆనందదాయకం. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీని కూడా విద్యార్థి దశ నుంచే అందించాలని ఒక స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా స్టేట్లో, ఎందుకంటే మళ్ళీ ఆ స్కిల్ ఉంటే మనకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని కూడా ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రతి కాలేజీలో కూడా పెట్టేటువంటి ఆలోచన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చటం. నేను ఇప్పుడే చెప్పాను, ఒక గేమ్ చేంజర్ అవుతుంది. మైక్రోసాఫ్ట్ అక్కడ ఎలా ఉందో గూగుల్ వైజాగ్కి కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ముఖ చిత్రాన్ని మార్చే విధంగా ఇప్పటి వరకు వైజాగ్ని సిటీ ఆఫ్ డెస్టినీ అనేటువంటి మాటలు ఉంటే భవిష్యత్తులో సిటీ ఆఫ్ డిజిటల్ సిటీగానో లేకపోతే సిటీ ఆఫ్ టెక్నాలజీగానో ఈ రకంగా సంబోధించేటువంటి రోజులు రాబోతుంది. ఇప్పటివరకు ఫైనాన్షియల్ క్యాపిటల్ అనేవాళ్ళు, ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్కి కంబైన్డ్ స్టేట్లో కూడా ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఇక్కడ, ఎందుకంటే లాజిస్టిక్స్ ఉన్నాయి, టూరిజం ఉంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి, IT, pharma అన్నీ ఉన్నప్పుడు ఇది ఒక ఫైనాన్షియల్ సిటీగానే మాట్లాడుతూ ఉండేవాళ్ళం. రాబోయే కాలంలో ఇది డెఫినెట్గా ఒక టెక్నాలజీ క్యాపిటల్గా కూడా అభివర్ణించేటువంటి పరిస్థితి వస్తుంది.
ఏదే డిజిటల్ క్యాపిటల్గా కానీ ఇట్లాంటి పదాలు భవిష్యత్తులో చూడబోతున్నాం ఈ పరిశ్రమలన్నీ కూడా రావడం వల్ల అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు పెట్టుబడిదారుల్ని అనేక అడ్డంకులు పెట్టి ఆపాలని చూస్తున్నారు. భూములు ఇచ్చేటువంటి వాళ్ళు కానీ, భూములు ఎక్కడైనా మనం అక్వైర్ చేసి ఇవ్వాలనుకుంటే మళ్ళీ అక్కడ కేసులు పెడుతున్నారు. మీరు చూశారు టీసీఎస్ విషయంలో కానీ, తిరులవాడలో మొన్న రీసెంట్గా పెట్టినటువంటివి కానీ. రైతులు ముందుకు వస్తున్నారు. రైతులు ఏదైనా నెగోషియేట్ చేస్తే గవర్నమెంట్ కూడా, సీఎం కూడా చాలా ప్రోగా ఈవెన్ డీవామ్ పట్టాస్ కూడా వాళ్ళు క్లియర్ చేయాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ పరిశ్రమలు పెట్టుబడులు వస్తే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఏ రకంగానైనా చెడగొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఏదైతే పోయినటువంటి బ్రాండ్, ఆ పోయిన బ్రాండ్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ పెరిగే విధంగా ఈరోజు నిలబెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ ప్రయత్నం మళ్ళీ అందరిలో కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది. వెళ్ళిన వాళ్ళు, మూసిన వారు కూడా మళ్ళీ వెనక్కి వస్తున్నారు. లేదు కొత్త సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఉండేటువంటి అన్ని అవకాశాలు కూడా మన రాష్ట్రం వైపు తీసుకొచ్చే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి గతంలో మాదిరిగా ఆ రోజు హైదరాబాద్ని ఏ రకంగా IT రంగంలో అగ్రగామి చేశారు, ఆ అనుభవంతో రానున్న రోజుల్లో విశాఖ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఒకవైపు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో గూగుల్ సంస్థలు ఒక గేమ్ చేంజర్ కాబోతున్నాయని చెప్పి తెలియజేయడానికి చాలా ఆనందంగా ఉంది. దీని ద్వారా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి విశాఖ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేయటమే కాదు, ఒక అనుకూలమైనటువంటి, ఒక సానుకూలమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. డెఫినెట్గా అది సాధ్యపడుతుంది. ఇప్పటివరకు ఒక బ్యూటిఫుల్ సిటీగానే, ఒక ఈస్టర్న్ ఘాట్స్తో చక్కటి కొండల నడుమ ఒక సముద్ర తీరం, అట్లాంటి పర్యాటకులను బాగా ఆకర్షించుకునేటువంటి నగరంగా ఉన్నటువంటి నగరం ఫ్యూచర్లో ఒక డిజిటల్ సిటీ కాబోతున్నందుకు దానికి తగ్గట్టుగా ఇప్పటికే ఆ రోడ్ మ్యాప్ కానీ అన్నీ కూడా ముందుకు వెళ్తున్నాయని చెప్పి తెలియజేస్తూ, ఒక శుభ పరిణామం. ఇంకా అనేక ఇన్వెస్టర్స్ విశాఖ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ.